ఫ్రెండ్స్, RG KAR medical హాస్పిటల్లో కనుక మనం చూసినట్టయితే అక్కడ పూర్తి స్థాయి సాక్ష్యాధారాలన్నీ తారుమారైపోయాయి. కళ్ళ ఎదుటుగా సంజయ్ రాయ్ తప్పు చేశాడు, సందీప్ ఘోష్ తప్పు చేశాడని తెలిసినప్పటికీ కూడా CBI వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఎందుకనంటే మొదటిగా సెమినార్ హాల్ అంతా కూడా వాళ్ళు సాక్ష్యాధారాలు తారుమారు చేయడమే కాకుండా అసలు ఘటన జరిగిన చోట మార్చరీ ప్లేస్ని, మార్గ్ ప్లేస్ని కూడా వాళ్ళు మసిపూసి మారేడుకాయ చేశారు. అంతేకాకుండా ఇక్కడ కేవలం ఆ అమ్మాయి మరణం ఏదో కామంతో చేశారు అని కాదు, దీని వెనకాల చాలా పెద్ద కుట్రుంది. ఎందుకంటే RG KAR medical హాస్పిటల్లో ఎన్నో దారుణాలు జరుగుతున్న సందర్భంలో ఈ చావు, ఈ మరణం అనేది ఒక చిన్న మచ్చు తొణుకు లాంటిదనే చెప్పాలి. అటువంటి దారుణమైన పరిస్థితుల్లో RG KAR medical ఆసుపత్రి ఉంది. దాని వెనకాల ప్రధానమైన సూత్రధారి ఈ సందీప్ ఘోష్. అయితే సందీప్ ఘోష్ అక్కడ RG KAR medical ఆసుపత్రిలో సాక్ష్యాలు తారుమారు చేసి ఉండుండొచ్చు, కానీ ఇక్కడ తను చేసిన అంటే తన ఇంట్లో మాత్రం పూర్తి స్థాయి విషయాలన్నింటినీ కూడా దాచిపెట్టాడు. దాదాపుగా 8 నుంచి 10 ఇళ్ల వరకు బినామీ పేర్ల మీద ఎన్నో ఆస్తులు చిరాస్తులు కొన్నాడు ఈ సందీప్ ఘోష్. అంతేకాకుండా తన చుట్టాల పేర్ల మీద, వాళ్ళ స్నేహితుల పేర్ల మీద, వాళ్ళ ఇంట్లో పనిచేసే పని వాళ్ళ పేరు మీద పెట్టుకున్నాడు ఆస్తులు. అయితే వాళ్ళ ఇళ్లల్లో కూడా ఎన్నో వీడియోలు, అలాగే ఈ నీలి చిత్రాలకి సంబంధించిన ఎన్నో సీడీలు దొరికాయి. దాంతో పాటుగా వీళ్ళు శరీర అవయవాల్ని తారుమారు చేస్తారు కదా, అయితే ఆ శరీరాలు ఎక్కడా కూడా పూడ్చకుండా, కాల్చకుండా, డిస్పోజ్ చేయకుండా ఆ ఇంట్లోనే కొన్ని మార్చరీ రూమ్లో పెట్టినట్టు తెలుస్తుంది. దానికి తోడు వీళ్ళు ఎముకల్ని కూడా అమ్ముకుంటున్నారు. అయితే మనం చూసినట్టయితే విదేశాలలో ఆ జంతువుల ఎముకలకు చాలా గిరాకీ ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే జంతువుల ఎముకలు అని చెప్పి మనిషి ఎముకలు తీసి దాన్ని పొడి చేసి విదేశాలకు నకిలీ వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఉదాహరణకి మనకి ఒరిజినల్ ఫేక్ అని ఉన్నట్టుగా ఇక్కడ ఈ దందాలో కూడా ఒరిజినల్ అండ్ ఫేక్ అనేవి ఉంటాయన్నమాట. వాటన్నిటినీ కూడా CBI వాళ్ళు స్వాధీనం చేసుకుంటున్నారు. అయితే అక్కడ ఉంటున్న వాళ్ళకి కనీసం ఆ విషయం కూడా తెలియదన్న అని తెలియడం ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకనంటే సందీప్ ఘోష్ ఎవరి ఇంటి పేరు మీదైనా ఆస్తి రాయించుకుంటే ఆ ఇంట్లో వాళ్ళని ఉండనివ్వడు. అయితే ఒక ముగ్గురిని మాత్రం, వాళ్ళ క్లోజ్ రిలేటివ్స్ మాత్రమే ఉండనిచ్చాడు. దీనికి తోడు దానిలో కొన్ని రూములను తన ఆధ్వర్యంలో ఉంచుకుంటాడు. ఆ రూముల్లోకి తను ఎప్పుడు వస్తాడు, ఏం తీసుకొస్తాడనే విషయం పైన ఎవ్వరికీ క్లారిటీ ఉండదు. అయితే ఈ విషయాలన్నీ కూడా జాతీయ మీడియా కథనాల ద్వారా, కొంత అంతర్జాల సమాచారం అందిన ద్వారా మనం మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.